యేసుక్రీస్తు పేరిట అందరికీ శుభాభివందనాలు తెలియపరుస్తున్నాను. మరొక వీడియో పరిశుద్ధాత్మ జ్ఞానంతో దేవుని ప్రవక్తగా ప్రపంచానికి ఈ వీడియో నేను పరిచయం చేయబోతున్నాను. ఈ వీడియో పేరు ముఖ్య ఉద్దేశం ఏమిటంటే 25వ దేశము తీర్పు సందేశం Tajikistan దేశం కొరకు దేవుడు మళ్ళీ ప్రేరేపణ కల్పించాడు. మరి Tajikistan దేశానికి దేవుని తీర్పు వచ్చి ఉన్నది, జరగబోయే ప్రవచనం. ప్రియమైన ప్రజలారా, మరి తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే ఇది ఇప్పుడు చాలా రాకడ దినాలు అంటే అర్థం ఏమిటి మీకు చాలామందికి ఇప్పుడు అర్థమయ్యింది అనుకుంటా. రాకడ దినాలు అంటే అర్థం ఏమిటంటే మనిషి ప్రాణం ఎప్పుడు పోతుందో ఆ మనిషికే తెలియదు. అంటే ఇది రాకడ సమయం అండి. అంటే ఆ రాకడ సమయం కాబట్టి కంపల్సరీగా మీరు సబ్స్క్రైబ్ చేయడం, లైక్ చేయడం కంపల్సరీగా మీరు చేయవలసిందే. ఎందుకంటే సడన్గా మీ కుటుంబం మీదకే యెహోవా హెచ్చరిక రావచ్చు, లేకపోతే మీ కుటుంబం మీదకే యెహోవా శాపం రావచ్చు, లేకపోతే మీ బంధువర్గాల్లోనికి శాపం రావచ్చు, సంథింగ్ ఏదో జరుగుతుంది. ఎందుకంటే ఆ దేవునికి వ్యతిరేకమైన జీవితాలు జీవించిన వాడికి దేవుడు సహించడు, చెప్పేస్తున్నాను. ఎందుకంటే దేవునికి వ్యతిరేకంగా జీవించిన వాళ్ళకి దేవుడు ఒప్పుకోడండి. కంపల్సరిగా వాళ్ళకి భయంకరమైన ప్రమాదాలు వచ్చే అవకాశాలు ఉన్నాయని కూడా నేను దేవుని ప్రవక్తగా నేను తెలియపరుస్తున్నాను. మరి ఈ వీడియో పేరు ముఖ్య ఉద్దేశం ఏమిటంటే Tajikistan దేశానికి దేవుని తీర్పు వచ్చి ఉన్నది, ఇది జరగబోయే ప్రవచనం. ఎందుకంటే దేవుడు మరి నేను మరి ఫైల్లో చూసినట్లయితే ఫైల్లో ఓపెన్ చేశాను. మరి Tajikistan దేశానికి మరి దేవుని తీర్పు ఎందుకు వచ్చింది, కారణం ఏమిటి అని నేను అబ్జర్వేషన్ చేసేటప్పుడు తెలుసుకునేటప్పుడు మరి అక్కడ నాకు 7 పాయింట్లు దొరికాయి. ఆ 7 పాయింట్లే నేను రాయడం జరిగింది. గూగుల్లోకి వెళ్ళాను. ఆ గూగుల్లో ఉన్న పాయింట్లు 7 పాయింట్లు, దేవునికి వ్యతిరేకమైన పాయింట్లు 7 పాయింట్లు నాకు దొరికినాయి. ప్రియమైన ప్రజలారా, తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయమని, లైక్ చేయమని దేవుని పేరిట మనవి చేస్తున్నాను. ఈ వీడియో కాదు, మరి ఇప్పుడు ఎన్ని వీడియోలు ఉన్నాయో, ఇప్పుడు 23వ, ఇది 25వ వీడియో. అంటే 25వ వీడియో కాదు, 25వ దేశం తీర్పు సందేశం. ఈ వీడియోలు మాత్రం 70 దాటిపోయినాయి, 70 80 దాటిపోయినాయి అనుకుంటాను. కానీ 62 మంది సబ్స్క్రైబ్ చేశారు, ఇంకా మిగతా వాళ్ళు చేయట్లేదు. నేనేం బాధపడట్లేదు. మీరు చూసినా చూడకపోయినా సరే నా ధర్మం నేను పాటించుకుంటూ వెళ్ళిపోతా. ఎవరు చచ్చినా సవకపోయినా సరే, ఎవరు చచ్చినా బతికినా లేకపోతే చచ్చినా బతికినా సరే నాకు ఎటువంటి సంబంధం లేదు. ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే, ఒకవేళ వీడియో చూస్తే కొద్దిగా మీకు అవగాహన కలుగుతుంది. అమ్మో, ఇన్ని దేశాల మీద ఇలా జరుగుతున్నాయా, ఇన్ని దేశాలు ఇలా ఉన్నాయా, ఇలాంటి దేశాలు దరిద్రమైన దేశాలు ఉన్నాయా అని మీరు తెలుసుకుంటారని.
మీరు తెలుసుకుంటారనే నేను మీకు సబ్స్క్రైబ్ లైక్ చేయమని చెప్తున్నాను. ఎందుకంటే ఈ 100 దేశాల లిస్ట్ అయిపోయిన తర్వాత, ఇంకా నేను ఈ 100 దేశాల లిస్ట్ అయిపోయిన తర్వాత దేవుడు మరొక ప్రణాళిక ఉంది. ఏంటి? ఈ 100 దేశాలు అయిపోయిన తర్వాత దేవునికి 100 దేశాలు నేను అప్పచెప్పేయాల. అప్పచెప్పేసి ఇక నా రక్షణ కొరకు మోకాలు ప్రార్థన చేయాలా. అప్పుడు కూడా నేను రక్షణ కొరకు మోకాలు ప్రార్థన చేస్తే కరోనా వైరస్ వచ్చింది. మరి ఇప్పుడు ఏమొస్తుందో, ఎందుకంటే ఇది దేవుని చిత్తంలోనే జరుగుతాయి అన్నీ, నా ఇష్టపూర్వకంగా ఏది జరగదు. ఓకేనా? కాబట్టి ఇక్కడ మరి దేశం పేరు ఏం పేరు అంటే Tajikistan. మరి Tajikistan దేశానికి దేవుని తీర్పు వచ్చి ఉన్నది. ఇది జరగబోయే ప్రవచనం. ప్రియమైన ప్రజలారా, మరి ఇక్కడ చూసినట్లయితే ఫైల్లో చూస్తే ఇక్కడ స్థానము తూర్పు ఆసియా, జనసంఖ్య ఇక్కడ 10 సంవత్సరాల కిందట ఏమున్నది 52,65,000 మంది అండి జనాభా. విశ్వాసులు 0.01%, అధిక సంఖ్యకులు ముస్లింలు, కొందరు రష్యన్ ఆర్థోడాక్స్. అంటే ఇది 10 సంవత్సరాల బ్యాక్ అండి అది. ఇక్కడ గూగుల్లోకి వెళ్ళి గూగుల్లో చూస్తే ఏముంటుందంటే 1 పాయింట్లో చూస్తే జనాభా 98 లక్షల జనాభా అండి. 98 లక్షల జనాభా, అధిక సంఖ్యకులు ఇస్లాం మతస్థులు. మూడో నెంబర్కి వస్తే ఇండియన్, ఈ దేశంలో Tajikistan దేశంలో అట ఇండియన్ సినిమాలు అంటే ఎక్కువ పిచ్చాట. ఈ దేశంలో అటు సినిమాలు పిచ్చాట ఎక్కువ. చూడండి, ఒక్కో దేశంలో ఒక్కో దరిద్రం ఉన్నది చూడండి. ఈ దేశంలో ఎక్కువ సినిమాలు పిచ్చాట. ఓకే, సినిమాలు పిచ్చా. ఇంకా ఈ దేశంలో అటు వాలీవుడ్ ఫ్యాషన్, బాలీవుడ్ అట. అంటే ఆ దేశంలోనే ఎక్కువ బాలీవుడ్ హీరోలనే ఉంటారట, ఫ్యాషన్ వేస్తారట, బాలీవుడ్ ఫ్యాషన్ వేస్తారట వాళ్ళు ఆ దేశం, ఈ దేశం వాళ్ళు. తర్వాత అందమైన అమ్మాయిలు ఉన్నారట ఈ దేశంలో. అందమైన అమ్మాయిలు వాళ్ళ అందాన్ని గ్రహించుకుంటారు, వాళ్ళ అందాన్ని వాళ్ళే పొగుడుకుంటారట. తర్వాత ఆరో పాయింట్కి వస్తే గుర్రాలు, అంటే ఆ దేశంలో ఎక్కువ శాతం గుర్రాలనే ప్రేమిస్తున్నారండి, గుర్రాల్ని ఎక్కువగా ప్రేమిస్తున్నారని ఇన్ఫర్మేషను మనకు అందింది. ఏడో పాయింట్ వస్తే ఆ దేశంలో ఎక్కువగా దేవుని ప్రేమ లేనట్టుగా కనబడుతుంది. ఎక్కువగా దేవుని ప్రేమ లేనట్టుగా కనబడుతుందండి. అంటే అర్థమేంటి? 7 పాయింట్లు అండి Tajikistan దేశంలో దేవునికి వ్యతిరేకమైన పాయింట్లు 7 పాయింట్లు. ఇది కేవలం ఏంటంటే సువార్తకి ఆటంకల దేశం అండి. ఈ Tajikistan దేశము సువార్తకి ఆటంకల దేశం. కాబట్టి ప్రియమైన ప్రజలారా చాలా జాగ్రత్త వినండి. ఎందుకంటే అధిక సంఖ్యకులు ఇప్పుడు దేవుని తీర్పులోన ఈ 100 దేశాల్లో, దేవుని తీర్పులోన 100 దేశాల్లోన ఎక్కువ శాతము ఇస్లాం మతస్థులు, ముస్లిము తర్వాత వీళ్ళే కనబడుతున్నారు. ముస్లిము, ఇస్లాం మతస్థులు, మరి బౌద్ధ మతస్థులు, బుద్ధుడిని కొలిచేవాళ్ళు వీళ్ళే కనబడుతున్నారు. తక్కువ శాతమే హిందూ ధర్మంలో, తక్కువ శాతమే హిందూ ధర్మంలో మనుషులు మాత్రం తక్కువ టైంలో వీళ్ళే ఎక్కువగా కనబడుతున్నారని నేను అనుకుంటున్నాను. కాబట్టి ఎందుకంటే మరి అధిక సంఖ్యకులు ఇస్లాం మతస్థులట. ఇలాంటి ఇండియన్ సినిమా, ఇండియన్ అంటే భారతదేశం సినిమాలట చాలామంది ఈ భారతదేశంలో వచ్చిన సినిమాలన్నీ పిచ్చాట వీళ్ళకి. ఇండియన్ సినిమాలట ఎక్కువ చూస్తారట. అంటే సినిమాలు పిచ్చ, ఈ దేశంలో ఉన్న ప్రజలందరికీ సినిమాలు పిచ్చ. రెండోది బాలీవుడ్కి వ్యసం వేస్తారట. అంతే బాలీవుడ్ హీరోలాగా ఇలాట వీళ్ళు రూపాలు ధరిస్తారట. ఓకే, ఐదో పాయింట్కి వస్తే అందమైన అమ్మాయిలాంటి దేశంలో ఉన్నారు, Tajikistan దేశంలో ఉన్నారు. కానీ వాళ్ళ అందాన్ని వాళ్ళే పోగొట్టుకుంటారట. తర్వాత ఆరో పాయింట్కి వస్తే గుర్రాలని ఎక్కువగా ప్రేమిస్తారు. గుర్రాలని ఎక్కువగా నేను గూగుల్లో చూసి చాలా ఒక వింత అనిపించింది నాకు. చాలా గుర్రాలు ఉన్నాయి ఎడారిలో, ఎడారిలో చాలా గుర్రాలు ఉన్నాయి. ఓకేనా? అయితే చూస్తే ఇలాగా ఆరో పాయింట్లో గుర్రాలను ఎక్కువగా ప్రేమిస్తున్నారు. రెండోది ఏడో పాయింట్కి వస్తే ఆ దేశంలోన గ్రీన్ పూర్తిగా లేదనమాట. అంతే అర్థం ఏంటంటే గాడ్ లవ్, ఆ దేశంలో దేవుని ప్రేమ లేనట్టుగా, పూర్తిగా లేనట్టుగా కనబడుతుంది. అందుకే Tajikistan దేశానికి దేవుని తీర్పు వచ్చిందనమాట. అంటే ఇంతకుముందు ఒక వీడియో పెట్టినప్పుడు ఆ వీడియో అంటే బ్రూనే దేశంలో ఏమన్నా చూశారు కదా, వాడు రాజుకి వాడు మొత్తం బంగారం మీద పిచ్చి అయితే వీళ్ళు గుర్రాల మీద పిచ్చా. తర్వాత ఎందుకంటే చెప్తున్నానంటే గుర్రాలు పిచ్చా, రెండోది సినిమాలు పిచ్చా. ఆడికి రాజు బంగారం పిచ్చా, అమ్మాయిలు పిచ్చా. చూడండి ఒక్కొక్క దేశంలో ఒక్కొక్క కేటగిరీ ఎలాగుందో చూడండి. ఒక్కొక్క దేశంలో ఒక్కొక్క కేటగిరీ ఏ విధంగా ఉన్నో చూసారు ప్రియమైన ప్రజలారా. అందుకే దేవుని తీర్పు ఆ దేశాల మీదకి వచ్చిందని దేవుని ప్రవక్తగా నేను తెలియపరుస్తున్నాను. ప్రియమైన ప్రజలారా చాలా జాగ్రత్త వినండి. ఎందుకంటే పశ్చాత్తాపం పడండి, ప్రార్థన చేసుకోండి. ఎందుకంటే భారతదేశం మీద కూడా దేవుని తీర్పు వచ్చున్నది. ఎందుకంటే భారతదేశం మీద కూడా దేవుని తీర్పు వచ్చున్నది. ఆ భారతదేశం ఏ టైంలో ఏం జరుగుతుందో భారతదేశంలో తెలదు. కాబట్టి మీరు మెలకువగుండి ప్రార్థన చేసుకోండి అని చెప్తున్నాను దేవుని ప్రవక్తగా. మెలకువగుండి ప్రార్థన చేసుకోండి. ప్రాణం మీ మీదకి ప్రాణం అపాయము మీ మీదకి రాకుండా ప్రార్థన చేసుకుంటే యేసే మిమ్మల్ని కాపాడే అవకాశం ఉంటుంది. ఓకేనా?
కాబట్టి చాలా జాగ్రత్త వినండి. ఎందుకంటే ఇప్పుడు 1,90,00,000 దేవతలు ఉన్నారు, చాలామంది దేవుళ్ళు ఉన్నారు, భక్తులు ఉన్నారు, అందరూ ఉన్నారు. కానీ యేసయ్య మెయిన్. యేసయ్య సిలువలో ఆయన ఏంటంటే అందరి ప్రాణాలు కాపాడేది యేసయ్య, అందరి కోసం ప్రాణం పెట్టేది యేసయ్యే. అందరి కోసం ప్రాణం పెట్టాడు ప్రభుని యేసుక్రీస్తు యేసు ప్రభు వారు. తర్వాత అందరి ప్రాణాలు కాపాడే పొజిషన్కు కాపాడాలనుకుంటే యేసయ్యే కాపాడుతాడు. ఇంకా ఎవరి వల్ల సాధ్యం కాదు. ఓకేనా? ఏ దేవుని వల్ల సాధ్యం కాదని నేను చెప్తున్నాను. కాబట్టి చాలా జాగ్రత్త వినండి, ప్రార్థన చేయండి, పశ్చాత్తాపం పడండి, మీరు చేసిన పాపములను ఒప్పుకోండి అని దేవుని పేరిట మనం చేస్తున్నాను. ఎందుకంటే చాలామంది అనుకోవచ్చు, ఆ దేశాల మీద తీర్పులు వస్తున్నాయిలే, మన మీదకి వచ్చి మన మీదకి వస్తుందా తరచు చూద్దాం అనుకోవచ్చు. కానీ భారతదేశం మీద కూడా దేవుని తీర్పు వచ్చింది ఆల్రెడీ. కానీ ఏ టైంలో ఏం జరుగుతుందో తెలదు, ఏం జరుగుతుందో తెలదు. నేను ఎంజాయ్మెంట్ ఉంటాను, లేకపోతే నేను మంచిగా బెంచ్ కార్ల మీద తిరుగుతాను, లేకపోతే మంచి కార్ల మీద తిరుగుతాను, లేకపోతే మన 3-4 తులాల బంగారం అరతలో వేసుకుంటాం. ఇదంతా కల అనుకోండి మీ జీవితంలో. ఏ టైంలో ఏ మనిషి పోతాడో తెలదు, ఏ టైంలో ఏ మనిషికి ప్రమాదం సంభవిస్తుందో తెలదు, ఏ టైంలో ఏ స్త్రీకి గుండె అటాక్ వచ్చి చనిపోద్దో తెలదు, ఏ టైంలో ఏ స్త్రీకి గుండె ప్రాబ్లం వస్తుందో తెలదు. వింటున్నారు కదా? అందుకే మీ ప్రాణం గ్యారంటీ లేదండి. ప్రజల ప్రాణాలకి గ్యారంటీ లేదు, దేవుడు గ్యారంటీ ఇవ్వలేదు. ఎందుకంటే గ్యారంటీ ఇవ్వలేదు ఏంటంటే, దేవుడు గ్యారంటీ ఎందుకు, అప్పుల్లో గ్యారంటీ ఇచ్చాడు, కానీ ఇప్పుడు ఎందుకు గ్యారంటీ ఇవ్వలేదంటే మీరు చేసుకున్న పాపాలు మీరే మరణం పొందుతున్నారు, మీరు చేసుకున్న పాపాలకి మీకే మరణం వస్తుంది అంతే. ఇక్కడ ఆప్షన్ ఏం లేదు. ఇక్కడ మీరు చేసుకున్న తప్పులకి మీరే గోతులు పడుతున్నారు అన్నట్టుగా మీరు చేసిన పాపములకి మీరే పశ్చాత్తాపం పడుతున్నారు, మీరు చేసిన పాపములకి మీరే శిక్ష అనుభవిస్తున్నారు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి సుమా, చాలా జాగ్రత్తగా ఉండండి, భయభక్తులు కలిగి జీవించండి, దేవుని యందు భయభక్తులు కలిగి జీవించండి. రెండోది ప్రార్థన చేసుకోండి. ప్రార్థన లేకపోతే, ప్రార్థన తెలియకపోతే ఎవరైనా మీ ఫ్రెండ్స్ ఉంటే వాళ్ళ దగ్గర నేర్చుకోండి. ఎందుకంటే ఎక్కువ శాతం బతకాలని రూల్స్ ఏం లేదు. ఎక్కువ రోజులు మేము బతుకుతామని కూడా అది స్వప్నం, కల, అది కల అనుకోవాలి ఈ భూలోకంలో. కాబట్టి చాలా జాగ్రత్తగా నన్ను అడుగుతూ మరి ఈ వీడియో కంపల్సరిగా మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఎందుకంటే దేవుడు ఎందుకో ఈ వీడియో బట్టి 3 సార్లు పలకమన్నాడు, పలికాను. కాబట్టి మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి ఈ వీడియోస్ పంపించండి, వాళ్ళు 10 మందికి పంపిస్తారు. ఎందుకంటే సత్యాన్ని తెలుసుకోండి, ఇప్పటికైనా సత్యాన్ని తెలుసుకొని ముందు నడమని దేవుని ప్రవక్తగా నేను మనవి చేస్తున్నాను.